జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 38వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 38వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే సగరునకు పుత్ర ప్రాప్తి, ఈ విషయం గురించి చెప్తారండి. సవివరంగా చూద్దాము. ఇందులో మొదటి శ్లోకం. తాం కథాం కౌశికో రామే నివేద్య కుశికాత్మజః పునరేవాపరం వాక్యం కాకుత్స్థం ఇదమబ్రవీత్. ఒకటవ శ్లోకం తాత్పర్యము. గాదీసుతుడైన విశ్వామిత్రుడు కుమారస్వామి జనన వృత్తాంతముతో కూడిన గంగాగాథను శ్రీరామునకు వివరించిన పిమ్మట ఇంకను ఆయనతో ఇట్లు చెప్పసాగెను. నిన్న 37వ సర్గలో కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతాన్ని చూసాం కదండి. దాని తర్వాత ఇంకా చెప్తున్నారంట. రెండవ శ్లోకం. అయోధ్యాధిపతి శూరః పూర్వమాసీ నరాధిపః సగరో నామ ధర్మాత్మా ప్రజాకామ సచా ప్రజః. రెండవ శ్లోకం తాత్పర్యము. పూర్వము సగరుడు అను మహారాజు అయోధ్యను పరిపాలించుచుండెను.
సగరుడు
అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. ఆయనకు సంతానము లేకుండుటచే పిల్లల కొరకై తపన పడుచుండెను.
వాళ్ళ పూర్వీకులు.
అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. అయితే ఆయనకు సంతానం లేనందువల్ల పిల్లల కొరకై ఆయన తపన పడ్డాడన్నమాట. మూడవ శ్లోకం. వైదర్భ దుహితా రామాం కేశినీ నామ నామతః జ్యేష్ఠా సగర పత్ని సాం ధర్మిష్ఠా సత్యవాదిని. మూడవ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, విదర్భరాజు యొక్క కుమార్తె అయిన కేశిని అనునామె ఆ సగరుని పెద్ద భార్య. ఆమె ధర్మనిష్ట గలది, సత్యవాదిని. నాలుగవ శ్లోకం. అరిష్టనేమి దుహితాం రూపేణ ప్రతిమా భువి ద్వితీయా సగరస్యాసీత్ పత్ని సుమతి సంజ్ఞితాం. నాలుగవ శ్లోకం తాత్పర్యము. సుమతి అనునామె సగరుని రెండవ భార్య. ఆమె అరిష్టనేమి అను పేరు గల కశ్యపుని కూతురు, గరుత్మంతుని సోదరి, నిరుపమాన సౌందర్యవతి. ఈ సగరుని పెద్ద భార్య ఏమో కేశిని, రెండవ భార్య ఏమో సుమతి. ఈ సుమతి అనే ఆమె గరుత్మంతుడి సోదరి అన్నమాట. ఐదవ శ్లోకం. తాభ్యాం సహ తతో రాజా పత్నీభ్యాం తప్తవాం తపః హిమవంతం సమాసాద్య భృగు ప్రస్రవణే గిరౌ. ఐదవ శ్లోకం తాత్పర్యము. ఆ సగర మహారాజు తన ఇద్దరు భార్యలతో కూడి హిమవత్ పర్వతమును చేరి అచటి భృగు ప్రస్రవణ గిరియందు తపమాచరించెను. ఈ సగర మహారాజు తన ఇద్దరు భార్యలతో హిమాలయ పర్వతాలకు వెళ్ళి అక్కడ భృగు మహర్షి ఆశ్రమం దగ్గర తపస్సు చేశారన్నమాట. ఆరవ శ్లోకం. అద వర్ష శతే పూర్ణే తపసారాధితో మునిః సగరాయ వరం ప్రాదాత్ భృగు సత్యవతాం వరః. ఆరవ శ్లోకం తాత్పర్యము. సగరుడు అచట 100 సంవత్సరముల పాటు భృగు మహర్షిని ఆరాధించుచు తపమునర్చెను. ఆ తపస్సునకు మెచ్చి సత్యవంతులలో శ్రేష్ఠుడగు ఆ ముని ఆయనకు ఒక వరమును ప్రసాదించెను. ఈ సగర మహారాజు తన భార్యలతో కలిసి 100 సంవత్సరాలు తపస్సు చేశారండి. ఆ తపస్సుకు భృగు మహర్షి మెచ్చి ఒక వరాన్ని ఇచ్చారంట. 7 నుంచి 9 శ్లోకాలు. అపత్య లాభ సుమహాన్ భవిష్యతి తవానఘాం కీర్తిం చ ప్రతిమాం లోకే ప్రాప్యసే పురుషర్షభాం. ఎనిమిదవ శ్లోకం. ఏకా జనయితా తాత పుత్రం వంశకరం తవ షష్టిం పుత్ర సహస్రాణి అపరా జనయిష్యతి. తొమ్మిదవ శ్లోకం. భాషామానం మహాత్మానం రాజపుత్ర్యౌ ప్రసాద్యతం ఊచతుః పరమ ప్రీతే కృతాంజలి పుటే తదా. 7 నుంచి 9 శ్లోకాల తాత్పర్యము. పుణ్యాత్ముడవైన ఓ మహారాజా, నీకు పెక్కు మంది పుత్రులు కలుగుదురు. లోకమున నీ కీర్తి ఇనుమడించును. నాయన, నీకు ఒక భార్య యందు వంశమునకు వన్నె తెచ్చినటువంటి ఒక పుత్రుడు ఉదయించును. మరి ఒక భార్య యందు 60,000 మంది పుత్రులు జన్మింతురు. ఆ రాజపుత్రికలు కేశిని, సుమతి అనువారు ఆ మహాముని వచనములకు మిగులు సంతసించిన వారై అంజలి ఘటించి ఆయనను ప్రసన్నునిగా చేసుకుని ఇట్లు పలికిరి. ఏమంటున్నారండి భృగు మహర్షి? మీకు మీ వంశానికి కీర్తి తెచ్చేటువంటి ఒక పుత్రుడు కలుగుతాడు ఒక భార్య యందు, ఇంకొక భార్య యందు 60,000 మంది పుత్రులు జన్మిస్తారు అని చెప్పారు. అప్పుడు ఈ కేశిని, సుమతి అనే వాళ్ళు ప్రసన్నులై ఎంతో సంతోషించి ఆ మునితో ఇట్లా అంటున్నారనమాట. 10వ శ్లోకం. ఏకః కస్యా సుతో బ్రహ్మన్ కా బహూన్ జనయిష్యతి శ్రోతుమిచ్చా వహే బ్రహ్మన్ సత్యమస్తు వచస్తవ.
10వ శ్లోకం తాత్పర్యము. ఓ మహాత్మా, మా ఇద్దరిలో ఒక్క కుమారుడు కలుగునది ఎవరికి, పెక్కుమంది పుత్రులను కనున్నది ఎవరు? మేము వినగోరుచున్నాము. మీ మాట జరిగి తీరును. ఏమని అడుగుతున్నారండి? ఆయన వరమిచ్చారు కదా, ఒకళ్ళకేమో కీర్తివంతుడైనటువంటి ఒక కుమారుడు కలుగుతాడు, ఇంకొకళ్ళకి 60,000 మంది అన్నారు. కానీ ఎవరికి ఎవరు జన్మిస్తారు అని చెప్పలేదు. వీళ్ళు ఆ వివరాన్ని అడుగుతున్నారనమాట. 11, 12 శ్లోకాలు. తయోస్తద్వచనం శ్రుత్వా భృగుః పరమధార్మికః ఉవాచ పరమాం వాణీం స్వచ్ఛందోత్ర విధీయతాం. ఏకో వంశకరో వాస్తు బహవో వా మహాబలాః కీర్తిమంతో మహోత్సాహ కా వా కం వరమిచ్చతి. 11, 12 శ్లోకాల తాత్పర్యము. ఆ ఇద్దరి వినతిని ఆలకించి పరమధార్మికుడైన భృగు మహర్షి పుత్రప్రాప్తి విషయమున మీ కోరికను ప్రకటింపుడు. వంశోద్ధారకుడైన కొడుకు మీలో ఎవరికి కావలెను? కీర్తి ప్రతిష్టలు కలిగి మహాబలశాలురు మహోత్సాహులు అయిన పెక్కుమంది పుత్రులను ఎవరు కోరుకుందురు అని మధురముగా అడిగెను. ఆ భృగు మహర్షి ఏమంటున్నారంటే, మీలో ఎవరికి ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి అని చెప్పారనమాట. 13, 14 శ్లోకాలు. మునేస్తు వచనం శ్రుత్వా కేశిని రఘునందన పుత్రం వంశకరం రామ జగ్రాహ నృపసన్నిధౌ పుష్టిం పుత్ర సహస్రాణి సుపర్ణ భగినీ తదా మహోత్సాహాన్ కీర్తిమతో జగ్రాహ సుమతి సుతాన్. 13, 14 శ్లోకాల తాత్పర్యము. ఓ రఘురామ, భృగు మహర్షి యొక్క మాటలను విని సగర మహారాజు సమక్షమున పెద్ద భార్య అయిన కేశిని వంశకర్త అయిన ఒక కుమారుని కోరెను. సగరుని రెండవ భార్యయు గరుత్మంతుని సోదరియు అయిన సుమతి మహోత్సాహులును కీర్తి ప్రతిష్టలు గలవారును అయిన 60,000 మంది పుత్రులను కోరుకొనెను. ఏమంటున్నారండి విశ్వామిత్రుల వారు? ఆయన వరమిచ్చారు కదా భృగు మహర్షి, మీరే నిర్ణయించుకోండి అని. అప్పుడు పెద్ద భార్య అయినటువంటి ఈ సగర మహారాజు పెద్ద భార్య అయినటువంటి కేశిని వంశకర్త అంటే వంశోద్ధారకుడైనటువంటి ఒక కుమారుణ్ణి కోరుకుంది. రెండవ భార్య అయినటువంటి గరుత్మంతుని సోదరి అయినటువంటి సుమతి మహోత్సాహులను కీర్తి ప్రతిష్టలు కలవారు అయినటువంటి 60,000 మంది పుత్రులను కోరుకుంది. 15వ శ్లోకం. ప్రదక్షిణం ఋషిం కృత్వా శిరసాభి ప్రణమ్య చ జగామ స్వపురం రాజా సభార్యో రఘునందన. 15వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘునందన, అనంతరము సగర మహారాజు తన భార్యలతో కూడి భృగు మహర్షికి ప్రదక్షిణ నమస్కారములను ఆచరించి అయోధ్యాపురమునకు చేరెను. 16వ శ్లోకం. అద కాలే గతే తస్మిన్ జ్యేష్ఠా పుత్రం వ్యజాయత అసమంజ ఇతి ఖ్యాతం కేశిని సగరాత్మజం.
16వ శ్లోకం తాత్పర్యము. కొంతకాలమునకు సగరుని పెద్ద భార్యయగు కేశిని ఒక కుమారుని కనెను. ఆ సగరపుత్రుడు అసమంజుడు అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. ఈ సగర మహారాజు యొక్క పెద్ద భార్య అయినటువంటి కేశినికి ఆమె కోరుకున్నట్లుగా ఒక పుత్రుడు కలిగాడు. అతని పేరు అసమంజుడు. 17 నుంచి 19 శ్లోకాలు. సుమతిస్తు నరవ్యాఘ్రాం గర్భతుంబం వ్యజాయత పుష్టిః పుత్రా సహస్రాణి తుంబభేదాద్వినిపృతాః. 18వ శ్లోకం. ఘృతపూర్ణేషు కుంభేషు దాత్ర్యస్త్యాన్ సమవర్ధయన్ కాలేన మహతా సర్వే యౌవనం ప్రతిపేదిరే. 19వ శ్లోకం. అద దీర్ఘేణ కాలేన రూపయౌవనశాలినః పుష్టిః పుత్ర సహస్రాణి సగరస్యాభవంస్తదా. 17 నుంచి 19 శ్లోకాల తాత్పర్యము. ఓ నరోత్తమ రామ, రెండవ భార్య అయిన సుమతి గుండ్రని సొరకాయ వంటి గర్భపిండమును ప్రసవించెను. ఆ పిండము నుండి 60,000 మంది పుత్రులు వెలువడిరి. ఆ కుమారులను దాదులు నేతితో నిండిన కుండలయందు పెంచిరి. కొంతకాలమునకు వారందరిలో యవ్వనము అంకురించెను. క్రమముగా సగరుని యొక్క 60,000 మంది సుతులను రూప యవ్వన సంపన్నులైరి. రెండవ భార్య అయిన సుమతికి సొరకాయ వంటి ఒక గర్భపిండం ప్రసవించిందన్నమాట. ఆ పిండం నుండి 60,000 మంది పుత్రులు బయటికి వచ్చారు. ఆ కుమారులు పెరిగి పెద్దయి యవ్వనానికి వచ్చారన్నమాట. వాళ్ళు రూప యవ్వన సంపన్నులయ్యారు. 20వ శ్లోకం. స చ జ్యేష్ఠో నరశ్రేష్ఠః సగరస్యాత్మ సంభవః బాలాన్ గృహీత్వా తు జలే సరయ్వా రఘునందన ప్రక్షిప్య ప్రహసన్నిత్యం మజ్జతస్తాన్ నిరీక్ష వై. 20వ శ్లోకం తాత్పర్యము. ఓ నరోత్తమ రామ, సగరుని జ్యేష్ఠ కుమారుడైన అసమంజుడు నిత్యము నగరములోని బాలురను సరయూ నదికి తీసుకొని వెళ్ళి వారిని జలములలోనికి త్రోసెడివాడు. వారు మునకలు వేయుచుండుట చూసి నవ్వుచూ ఆనందించుచుండెడివాడు. ఈ పెద్ద కుమారుడైనటువంటి అసమంజుడు నిత్యము అంటే రోజు కూడా ఆ నగరంలో ఉండేటువంటి పిల్లలందరినీ సరయూ నదికి తీసుకొని వెళ్ళి వాళ్ళని నీళ్ళల్లో తోసేసేవాడనమాట. వాళ్ళు మునిగిపోతూ ఉంటే అది చూసి ఆనందించేవాడు. 21వ శ్లోకం. ఏవం పాప సమాచారః సజ్జన ప్రతిబాధకః పౌరాణామహితే యుక్తః పుత్రో నిర్వాసితః పురాత్. 21వ శ్లోకం తాత్పర్యము. ఇట్లు అసమంజుడు పెక్కి చిలిపి అంటే పాపపు పనులు చేయుచుండెను, సజ్జనులను బాధించుచుండెను, పౌరులకు హాని కలిగించుచుండెను. అందువలన సగరుడు ఆ కుమారుని నగరము నుండి వెడలగొట్టెను. ఆ అసమంజుడు మంచి పనులు చేయడం లేదు కదండి, అందుకని చెప్పేసి వాళ్ళ తండ్రి ఆ నగరం నుంచి బహిష్కరించాడనమాట, వెళ్ళిపోమ్మన్నాడు. 22వ శ్లోకం. అతడు వెళ్ళిపోయాక తను అడవులకు వెళ్తాడండి. ఆ తర్వాత అతను పెద్ద ముని ఋషిలాగా అవుతాడు. ఆ కథ ఇక్కడ ఉండదు, నేను వేరే చోట చదివాను. 22వ శ్లోకం. తస్య పుత్రోంశుమాన్నామ అసమంజస్య వీర్యవాన్ సమ్మతః సర్వలోకస్య సర్వస్యాపి ప్రియం వదః. 22వ శ్లోకం తాత్పర్యము. అసమంజుని కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. అతడు ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు, అందరితోడను ప్రియముగా మాట్లాడుచుండెడి వాడు. ఈ అసమంజసుడి కుమారుడు అంశుమంతుడు అనమాట. అతడు తండ్రిలాగా కాదు, చాలా మంచివాడు, అందరితో కూడా చాలా బాగా ఉండేవాడన్నమాట. గొప్ప పరాక్రమశాలి. ప్రజలందరికీ కూడా ఈ అంశుమంతుడు అంటే చాలా ఇష్టం. 23, 24 శ్లోకాలు. తతః కాలేన మహతా మతి సమభిజాయత సగరస్య నరశ్రేష్ఠ యజేయమితి నిశ్చితా. స కృత్వా నిశ్చయం రామ సోపాధ్యాయ గణస్తదా యజ్ఞకర్మణి వేదజ్ఞో యష్టుం సముపచక్రమే. 23, 24 శ్లోకాల తాత్పర్యము. ఓ నరశ్రేష్ఠ, కొంతకాలమునకు పిమ్మట సగర మహారాజునకు యజ్ఞము చేయవలయునను సంకల్పము కలిగెను. ఓ రామ, వేదజ్ఞుడైన సగరుడు అట్లు నిర్ణయించుకొని గురువులతో ఋత్విజులతో కూడి యజ్ఞ కార్యమును ఆరంభించెను. కొంతకాలానికి సగర మహారాజుకు యజ్ఞం చేయాలని అనుకున్నాడనమాట. అతడు అలా నిర్ణయించుకొని వేదజ్ఞుడైన సగరుడు గురువులతో ఋత్విజులతో కూడి యజ్ఞాన్ని ఆరంభించాడు. ఇదండి 38వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 38వ సర్గము సమాప్తము. ఇదండి ఈరోజు 38వ సర్గ. 39 నుంచి 44 సర్గల వరకు గంగావతరణం గురించి ఉంటుందండి. దానికి ముందు ఘట్టమే ఇదంతా వృత్తాంతం అన్నమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా వినండి. మళ్ళీ రేపు 39వ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.